అందరికీ నమస్కారం. రాత్రి నిద్రపోయే ముందు ఈ ఐదు పనులు చేయకపోయినట్లయితే జీవితాంతం బాధపడాల్సి ఉంటుంది. తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. మన జీవితంలో నిద్రకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మనం నిద్రపోవడానికి రాత్రి సమయాన్ని అనుకూలమైన సమయంగా భావిస్తూ ఉంటాము. అదే సమయంలో నిద్రపోవడానికి వెళ్తుంటాం. అప్పటికే మన పనులన్నీ పూర్తి చేసుకుంటారు కూడా. భార్యాభర్తలకు సంబంధించిన పనులు కూడా రాత్రి పడుకోబోయే ముందు చేసుకోవడం అనేది చాలా మంచిదని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ప్రేమ సంబంధాలకు సంబంధించి ఎలాంటి సమయం అనేది ఎవరు నిర్ణయించలేదు. కానీ రాత్రి ఈ సమయంలో పొరపాటున కూడా ఇలాంటి పనులు చేయకూడదు. రాత్రి పన్నెండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ప్రేమ సంబంధ భావనలు, క్షుద్ర కోరికలు, శారీరక సంబంధమైన ఆలోచనలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో ఎన్నో రెట్లు ఎక్కువగా ఆనందం కలుగుతుంది కూడా. కానీ రాత్రి పన్నెండు గంటల నుంచి రెండు గంటల యాభై నిమిషాల వరకు భార్యాభర్తలు ఏకాంతంగా కలవాలి, ప్రేమ సంబంధాలు కొనసాగించాలి. అలాగే ఈ సమయం దాటిన తర్వాత భార్యాభర్తల ప్రేమ సంబంధాలు పెట్టుకోవడం అంటే శారీరక సంబంధాలు పెట్టుకోవడం అశుభంగా భావిస్తారు. అందుకే ఇలాంటి తప్పులు ఎప్పుడు చేయకూడదు. రాత్రి మూడు గంటల్లోపే ఎంత వీలైతే అంత తొందరగా ప్రేమ సంబంధాలను పూర్తి చేసుకోవాలి. దీని తర్వాత మళ్ళీ ఆరు గంటల వరకు ఎలాంటి సంబంధాన్ని పెట్టుకోకూడదు. ఎందుకంటే మూడు గంటల తర్వాత సమయాన్ని బ్రహ్మ ముహూర్తంగా భావిస్తారు. ఆ సమయంలో భగవంతుడి ఆరాధన మంచిదని చెప్తుంటారు. అందుకే అలాంటి సమయంలో ఇలాంటి పనులు చేయకూడదు. ఇక రెండో విషయం ఏంటంటే రాత్రి పడుకునే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని పడుకోవాలి. దీన్ని మన పెద్దవాళ్ళు చాలాసార్లు చెప్పుంటారు. ఎందుకంటే రాత్రులు భయంకరమైన నకారాత్మక శక్తుల ప్రభావం వల్ల వ్యాధుల బారిన పడే ప్రభావం ఉంది. ఇలా శుభ్రం చేసుకోకుండా పడుకోవడం అనేది ఇంట్లో వ్యక్తులందరికీ కూడా వ్యాధులను వ్యాపింపజేసే విషయం చెప్పబడుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడో విషయం ఏంటంటే రాత్రి పడుకునే ముందు ఖచ్చితంగా పాలను తాగాలి. ఈ పాలు తాగడం అనేది పడుకోవడానికి అరగంట ముందు పూర్తి చేసుకోవాలి. రాత్రి గోరువెచ్చని పాలు తాగడం అనేది అమృతంతో సమానమని భావిస్తారు. కావున మీరు పాలు తాగకుండా అస్సలు పడుకోవద్దు. ఎందుకంటే మీ శరీరంలో కావాల్సిన అన్ని పోషకాలు పాలల్లో సులభంగా లభిస్తాయి. ఇక నాలుగవది, పడుకునే ముందు రోజంతా చేసిన పనులన్నింటినీ కూడా ఒకసారి మననం చేసుకోండి. ఏం పనులు చేశారు, ఎంత చేశారు, ఏం పొరపాట్లు చేశారు, ఇలాంటి విషయాలను గుర్తెచ్చుకోండి. ఇలా చేయడం అనేది ఒక తెలివైన పనిగా చెప్పవచ్చు. దీనివల్ల మీకు మీరు చేసిన తప్పులు, పొరపాట్ల గురించి అవగాహన వస్తుంది. ఇక ఐదవ విషయం ఏంటంటే మీ ఇంట్లో నుంచి వ్యాధులను తరిమి కొట్టాలంటే మీ కిచెన్ రూమ్లో ఎక్కడ కూడా నీరుని లీకేజ్ కానివ్వకుండా చూసుకోవాలి.
ఎంగిలి పాత్రలను కూడా ఎక్కువసేపు అలాగే పెట్టి ఉంచకూడదు. రాత్రి ఆహారం తిన్న వెంటనే వాటిని శుభ్రం చేసుకోవాలి. వీటి వల్ల భయంకరమైన క్రిమి కీటకాలు, బొద్దింకలు తయారవుతాయి. వాటి వల్ల అనారోగ్యం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే డబ్బులు కూడా నీళ్లు కాలినట్లుగానే ఖర్చు అయిపోతుంటాయి. అందుకే నీటిని వృధా చేయకూడదు. అంతేకాకుండా ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. శుభ్రత లేని ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. నీటిని వృధా చేయకుండా ఉండడం చాలా ముఖ్యమైన విషయం. వీటన్నిటినీ రాత్రిపూట ఖచ్చితంగా పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.